ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారాలు. నా పేరు డాక్టర్ కె సునీల్ కుమార్, ప్రధాన శాస్త్రవేత్త, వ్యవసాయ పరిశోధన స్థానము ఊటుకూరులో పనిచేస్తున్నాను. ఈ రోజు మనం వేసవి మరియు మాగిలో సాగు చేస్తున్న జొన్న మరియు మొక్కజొన్న పంటల్లో సమగ్ర సస్యరక్షణ గురించి తెలుసుకుందాము. జొన్న పండించే ప్రాంతాలు ఖరీఫ్ లో తక్కువ వర్షపాతం ఉన్నటువంటి ఎర్ర నేలలు అయినట్టు గల ఉమ్మడి కర్నూలు జిల్లా గాని, అదేవిధంగా మాగిలో ఉమ్మడి కర్నూలు, కడప, అనంతపూర్ జిల్లాల్లో మరియు రబీలో ఆలస్యంగా సాగు చేస్తున్నటువంటి ఉమ్మడి ప్రకాశం, కృష్ణా మరియు గుంటూరు జిల్లాల్లో ఈ జొన్న సాగు చేస్తున్నారు. ఆలస్యంగా వేసినటువంటి జొన్నలో చాలా రకాలైన పురుగులు, తెగుళ్లు ఆశించి సరైన దిగుబడి రాకోకుండా చాలా వరకు నష్టపోతున్నారు. జొన్నలో ఆశించే చీడపీడల్లో మువ్వ తొలుచు ఈగ, కాండం తొలిచే పురుగు, కంకినల్లి. అదే తెగుళ్లు చూసుకున్నట్లయితే బంకకారు తెగులు, గింజ బూజు తెగులు మరియు నల్లకాండం కుళ్ళు. మొదటిది మువ్వ తొలిచే ఈగ చూసినట్లయితే ఇది విత్తిన ముప్పై రోజుల లోపల అధికంగా ఆశించి నష్టపరుస్తుంది. ఈ ఈగ మొక్క లోపలికి వెళ్లి మువ్వ దగ్గర కొట్టేసి అది లాగిన వెంటనే పసుపచ్చగా మారిపోయి ఊడొస్తుంది. అది కుళ్ళిపోయిన వాసన కూడా రావడం జరుగుతుంది. దీని నివారణకు ఖరీఫ్ లో మనము జొన్నని జూలై పదహైదు లోపల సాగు చేసుకున్నట్లయితే ఈ సమస్య రాదు. అదేవిధంగా మువ్వతొలుచు ఈగ తల్లి పురుగు చూసినట్లయితే రెండు నుంచి ఐదు రోజులు అది బ్రతికి తర్వాత గుడ్లు పెడుతుంది. గుడ్ల నుంచి రెండు నుంచి మూడు రోజుల లోపల మ్యాగ్గెట్ రావడం జరుగుతుంది. ఈ మ్యాగ్గెట్ అనేది పది నుంచి పన్నెండు రోజులు బ్రతుకుతుంది. ఈ పది నుంచి పన్నెండు రోజులు బ్రతికిన కాలంలోనే మొక్కలోని మువ్వను తినేసి అది ఎండిపోయేటట్టు చేస్తుంది. తర్వాత ఏడు రోజులు కోసస్య దశ ఉండి మళ్ళీ తల్లి పురుగు రావడం జరుగుతుంది. దీన్ని నివారించుకోవడానికి వేసవిలో లోతు దుక్కులు చేసుకోవాల్సి ఉంటుంది. తన మోతాదుని ఎక్కువగా పది నుంచి పన్నెండు కేజీలు ఒక హెక్టార్కి వేసుకున్నట్లయితే నివారణ చేసుకోవడానికి కూడా ఇది వీలుగా ఉంటుంది. థయోడికార్బ్ అనే మందు మూడు గ్రాములు ఒక కిలో విత్తనానికి, లేదా ఇమిడాక్లోపిడ్ ఫోర్ ఎంఎల్ ఒక కిలో విత్తనానికి, లేదా కార్బోసల్ఫాన్ వంద గ్రాములు ఒక కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మొదటి దశలో ఆశించేటువంటి ఈ మువ్వతొలిచి ఈగ రానివ్వకుండా చూడొచ్చు. ప్రతి సంవత్సరము ఈ మువ్వతొలిచి ఈగ సమస్య గమనించినట్లయితే కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికల్ని ఒక సాలుకు రెండు గ్రాముల వంతున విత్తేటప్పుడే మనం భూమిలో వేసుకున్నట్లయితే పిల్ల పురుగు గాని గుడ్డు గాని అక్కడ ఆశించకుండా మనం నివారించుకోవడానికి వీలుంటుంది. మొలిచిన తర్వాత మనకు పురుగును గమనించినప్పుడు నివారణ చేసుకోవడానికి థయోడికార్బ్ ఒకటిన్నర గ్రాము లేదా లాంబ్డా సహలోత్రిన్ అనేది రెండు ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలిపి మొలిచిన ఏడు పద్నాలుగు ఇరవై ఒక్క రోజుల పిచికారీ చేసుకున్నట్లయితే పూర్తిగా ఈ మువ్వ తొలిచే ఈగ సమస్య నుండి మనం కాపాడుకోవచ్చు. కాండం తొలిచే పురుగు సుడిలో ఉన్నప్పుడే ఈ పురుగు కొట్టినప్పుడు రంధ్రాలన్నీ కూడా చక్కగా ఆకు విప్పారగానే కనిపిస్తాయి. కాండం తొలిచి చూసినా కూడా అది ఎర్రగా మారిపోయి లోపల పురుగు కూడా మనం గమనించవచ్చు. దీని నివారణకు విత్తిన ముప్పై ఐదు నుంచి నలభై రోజుల లోపల ఎకరానికి నాలుగు కిలోలు కార్బోఫ్యూరాన్ గుళికలు మొక్కల సుడిలో వేసినట్లయితే ఈ పురుగుని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కాండం తొలిచే పురుగు తల్లి పురుగు కానీ రెక్కల పురుగు మరియు ప్యూప, కోస దశ, లార్వా, గుడ్లు ఈ విధంగా ఉంటాయి. తర్వాత కంకినల్లి పిల్ల పురుగులు, పెద్ద పురుగులు అన్నీ కూడా గింజ పాలు పోసుకునే దశలో ఆ గింజలోని రసాన్ని అంతా కూడా పీల్చేస్తాయి. గింజల మీద ఎర్రటి గుండ్రటి మచ్చ కూడా కనిపిస్తుంది. ఆ గింజలు గట్టిపడిన దశలో అయితే ఈ పురుగు ఎప్పుడు కూడా ఆశించదు. దీని నివారణ పూత దశలో లేదా గింజ మొదటి దశలో ఉన్నప్పుడు సైపర్మెత్రిన్ అనేది పాయింట్ ఐదు ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలిపి ఏడు రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే ఈ కంకినల్లి నుండి మనము నివారించి అధిక దిగుబడి పొందేదానికి వీలుంటుంది. తర్వాత బంకకారు తెగులు. మొక్కలు పుష్పించే సమయంలో వాతావరణంలో తేమ శాతం ఎక్కువ ఉండి ఉష్ణోగ్రత తక్కువ ఉన్నప్పుడు ఈ బంకకార తెగులు కూడా రావడం జరుగుతుంది. ఈ తెగులు సోకిన కంకుల నుండి తెల్లని లేదా గులాబీ రంగు ద్రవం కూడా కారుతూ ఉంటుంది. మూడు గ్రాములు క్యాప్టాన్ లేదా థైరామ్ మందుతో విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ఈ బంకకార తెగులు మొదటగానే నివారించుకుని తర్వాత మన పైరుకు రాకుండా చూసుకోవచ్చు. లీటర్ నీటికి రెండు పాయింట్ ఐదు గ్రాములు మ్యాంకోజెబ్ కలిపి పిచికారీ చేసుకుంటే ఈ బంకకార తెగులను నివారించుకోవచ్చు. తర్వాత గింజ బూజు తెగులు. ఈ తెగులు కూడా వర్షాకాలంలో అధికంగా కనిపిస్తుంది. గింజలు పైన బూజు కనిపించి పూత మరియు గింజ గట్టిపడే సమయంలో ఈ వర్షాలు ఎక్కువ పడినప్పుడు ఈ సమస్య రావడం జరుగుతుంది. దీని నివారణకు ఒక లీటర్ నీటికి పాయింట్ ఐదు ఎంఎల్ ప్రొపికొనజోల్ అనే మందు పిచికారీ చేసినట్లయితే మనము దీన్ని నివారించుకోవచ్చు. అదేవిధంగా పంట కోత ఆలస్యం చేయకుండా గింజ పైన నల్లటి గీత రాగానే కోతలు కోసుకున్నట్లయితే ఈ గింజ బూజు తెగులు నుంచి బయటపడి మంచి దిగుబడి పొందేదానికి అవకాశం ఉంటుంది. తర్వాత నల్ల కాండం కుళ్ళు తెగులు. భూమిలో తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు లేత మొక్కల్లో నేలకు ఆనుకుని ఉన్న కాండం పైన రంగు మారిపోయి నల్లటి చారలన్నీ కూడా లోపల ఉండడం జరుగుతుంది. తాలు గింజలతో కంకులు కూడా త్వరగా పక్వానికి రావడం కూడా జరుగుతుంది. ఈ కాండం లోపలంతా కూడా నల్లగా మారిపోయి డొల్లాగా అవుతుంది. దీని నివారణ కూడా కార్బెండిజం లేదా థైరాము కాప్టాన్తో మూడు గ్రాములు ఒక కిలో విత్తనాన్ని కలిపి విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ఈ నల్ల కాండం కుళ్ళు తెగులు రానివ్వకుండా కూడా చూసుకోవచ్చు. దీంతో పాటు మనకి ఈ జొన్న మొక్కజొన్న రెండిట్లో కూడా మనకి ఎక్కువగా ఆశించేటువంటి పురుగు కత్తెర పురుగు. ప్రధానంగా మనకి మొక్కజొన్నలో కత్తెర పురుగు అనేది ఈ రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం నుంచి మనకి ఎక్కువగా ఇది Mexico, America, South African countries నుంచి మనకు వచ్చి అన్ని రకాల గింజ పంటల పైన కూడా ఇది ఆశించి మనకి ఎక్కువ నష్టం చేకూరుస్తుంది. దీని శాస్త్రీయ నామము స్పోడాప్ట్రా ఫ్రూజిపెడా అంటారు. ఇది మొదటి దశ పురుగులు ఆశించినప్పుడు ఈ విధంగా ఆకుల పైన తెల్లటి మచ్చలు వస్తాయి. తర్వాత పెద్ద పురుగులు అంటే నాలుగు, ఐదు, ఆరవ దశలో పురుగులు ఆశించినప్పుడు పూర్తిగా ఆకులన్నీ కొరికినట్టు అయిపోవడము, టేర్ చేసినట్టు ఉండిపోతాయి. ఆకులే కాకుండా కంకి పైన కూడా లేత దశలో ఉన్న కంకుల పైన ఇది ఆశించి మొత్తం పైన ఉన్నటువంటి సిల్క్ తిని తర్వాత లోపల ఉన్న కంకిలేకి పోయి పూర్తిగా తినేస్తుంది. అదే తర్వాత మెచ్యూరిటీకి వచ్చినటువంటి కంకుల పైన కూడా పూర్తిగా ఆశించి ఎక్కువ నష్టం చేకూర్చడం జరుగుతుంది. జొన్నలో కూడా అదే విధంగా ఆకుల దశ నుండే మొదటి పది పదహైదు రోజుల నుండే ఇది ఆశించి ఎక్కువగా నష్టం చేకూరుస్తూ ఉంటుంది. దీన్ని గుర్తుపట్టడం మనం పొగాకు అద్దె పురుగు జాతికి సంబంధించింది ఇది. దీంట్లో చూసినట్టయితే తలపైన వై ఆకారం మచ్చ కూడా మనం కనిపిస్తుంది. అదేవిధంగా లార్వా పురుగులో చూసినట్లయితే ప్రతి ఖండితం పైన కూడా నల్లటి గుండ్రటి మచ్చలు కూడా కనిపిస్తాయి. ఎనిమిదవ ఖండితంలో చూసుకున్నట్లయితే నాలుగు నల్లటి మచ్చలు ఒక సమానాంతరంలో ఉండి చూడొచ్చు. అదేవిధంగా తొమ్మిదో ఖండితంలో చూసుకున్నట్లయితే మనము ట్రెపిజాయిడల్ ఆకారంలో మచ్చలు కూడా ఉండడం జరుగుతుంది. మొత్తం లార్వల్ దశ ఇరవై నుంచి ఇరవై ఆరు రోజుల వరకు పడుతుంది. మొగరెక్కల పురుగులో చూసుకున్నట్లయితే మనకు మొదటి జత రెక్కల పైన తెల్లటి మచ్చలు కనిపిస్తాయి. తల్లి రెక్కల పురుగు అయితే ఆ విధంగా ఉండదు. ఇది రెండు విధాలుగా మనం కనుక్కోవడానికి వీలు ఉంటుంది. అదేవిధంగా ఆడ పురుగులు ఎక్కువ నలుపు రంగులో ఉంటాయి. దాని గుడ్లు మొదటి దశలో ఇలా ఉంటాయి. తర్వాత గుడ్లు పిగిలే ముందు ఈ విధంగా ఎర్రగా అయ్యి దాని నుంచి మనకి పిల్ల పురుగులు రావడం జరుగుతుంది. మొదటి దశ పురుగులన్నీ కూడా పైన గోకుతూ ఆకుల పైన బతుకుతాయి. తర్వాత లాస్ట్ దశ నాలుగు ఐదు ఆరో దశలు అయినట్లయితే విపరీతంగా ఆశించి దానిటువంటి ఫీకల్ మ్యాటర్ పెంటికల్తో మొత్తం రంధ్రాలన్నీ కూడా బూడుస్తాయి. దీన్ని నివారించుకోవడానికి ఒకే ప్రాంతంలో ఉన్నటువంటి రైతు సోదరులందరూ కూడా ఒకేసారి జొన్న గాని మొక్కజొన్న పంటలు వేసుకోవాల్సి ఉంటుంది. అలా లేకుండా ఒకసారి కాకుండా ఒక నెల ఒకరు ఒక నెల ఒకరు వేసుకున్నప్పుడు అవి అన్ని కాలాల్లో దానికి పైరు అందుబాటులో ఉండి విపరీతంగా నష్టాన్ని చేకూరుస్తాయి. ట్రానిలిప్రోల్ ప్లస్ థయోమిథాక్సామ్ నైన్టీన్ పాయింట్ ఎయిట్ అనే మందు, దాని యొక్క వ్యాపార నామము ఫోర్ డేంజర్ డియో అని దొరుకుతుంది. ఆరు మిల్లీ లీటర్లు ఒక కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మొదటి ఇరవై రోజుల వరకు పురుగు ఆశించదు. అదేవిధంగా ఎకరాకు పది లింగాకర్షణ బుట్టలు పెట్టినట్లయితే మగ పురుగులన్నీ కూడా దాంట్లో ఆకర్షితమై ఆడ పురుగులు ఉన్నా కూడా అవి గుడ్లు పెట్టలేని పరిస్థితితో ఈ పురుగు ఉధృతిని మనం తగ్గించుకోవచ్చు. విత్తిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల లోపల వేప నూనె పదహైదు వందల పీపీఎం ఐదు ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేస్తే రెక్కల పురుగులన్నీ కూడా దూరం పారదోలి మనం ఈ పైరుని గుడ్లు పెట్టకుండా చూడొచ్చు. గుడ్డు పరాన్న జీవైన ట్రైకోగ్రామా కిలోనిస్ అనేది విత్తిన పది రోజుల్లో నాలుగు సార్లు వారానికి ఎకరానికి ఇరవై వేల గుడ్లు చొప్పున పెట్టినట్టయితే మనము పూర్తిగా ఈ గుడ్డు పరాన్న జీవి ఉన్నటువంటి కత్తెర పురుగు గుడ్లన్నింటినీ కూడా ఆశించి నష్టపరుస్తుంది. అదేవిధంగా మొక్కజొన్న పైర్లు ముప్పై నుంచి ముప్పై ఐదవ రోజులో ఉన్నప్పుడు ఇది విషపు ఎరపెట్టి పది కేజీలు తౌడు రెండు కేజీల బెల్లం బాగా కుల్లబరిచి తర్వాత మార్నింగ్ ఉదయాన్నే నెక్స్ట్ రోజు ఎప్పుడైతే మనం పిచికారీ చేసుకోవాలనుకుంటున్నామో ఆ రోజులు థయోడికార్బ్ అనేది వంద గ్రాములు, ఒకవేళ థయోడికార్బ్ లేకపోయినా కూడా నొవాల్యూరాన్ కానీ క్లోరాంటానిప్రోల్ కానీ అరవై ఎంఎల్ కలిపేసి మొక్కల సుడిలో పొడి పొడిగా, అంటే ముద్దలాగా లేకుండా పొడిగా ఉండేటువంటి లాగా మనం కలుపుకొని ఆ సుడిలలో వేసినట్టయితే ఆ పురుగు పూర్తిగా నశించిపోతుంది. ఇంకా మనకు వాతావరణం అనుకూలంగా ఉండి పురుగు ఉధృతి చాలా ఎక్కువగా ఉన్నప్పుడు స్పైనటెరామ్ అనే మందు పాయింట్ ఐదు ఎంఎల్ ఒక లీటర్ నీటికి, లేదా నొవాల్యూరాన్ అనేది ఒక ఎంఎల్, లేదా క్లోరాంటానిప్రోల్ అనేది పాయింట్ మూడు ఎంఎల్, ఈ మూడు మందుల్లో ఏదో ఒకటి పిచికారీ చేసినట్లయితే ఖచ్చితంగా ఈ కత్తెర పురుగును సమర్థవంతంగా నివారించుకొని మనం మంచి దిగుబడి తీయొచ్చు. గులాబీ కాండం దొలిచే పురుగు ప్రధానంగా ఆశిస్తుంది. ఈ లార్వా పురుగు కూడా మొక్కజొన్న కాండం లోపలికి వెళ్ళి అది పూర్తిగా తినడం వల్ల మొక్కల సుడిలన్నీ కూడా ఎండిపోయి చనిపోవడం జరుగుతుంది. ఈ లోపల ఉన్నటువంటి పురుగు రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వరకు ఉండి మువ్వ ఎండిపోవడం కూడా చేస్తుంది. ఇది చూసినట్లయితే అది రంధ్రం చేసిన చోట కూడా దాని పెంటికలన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. ఇక్కడ చూసిన డెడ్ హార్ట్ అంటారు, మువ్వ ఎండిపోవడం అని కూడా అంటారు. దీన్ని నివారించుకోవడానికి కూడా మనకు కత్తెర పురుగుకు నివారించిన మందులే దీనికి కూడా సరిపోతాయి. తర్వాత చూసుకున్నట్లయితే కాబ్ వామ్ అంటాం, అంటే ఇది మన శనగపచ్చ పురుగు. ఈ శనగపచ్చ పురుగు కూడా లార్వా అన్ని దశల్లో కూడా పైరు మొదటి దశ నుండి మళ్ళీ మనకు కంకి వచ్చిన తర్వాత కూడా ఎక్కువగా ఆశించి నష్టపరుస్తుంది. దాని గుడ్లన్నీ కూడా కంకి లేత ఇగురు పైన పెట్టడం జరుగుతుంది. లార్వా యొక్క పొడవు చూసుకున్నట్టే దాదాపు మూడు పాయింట్ ఐదు నుంచి నాలుగు సెంటీమీటర్లు ఉంటుంది. దీని జీవితచక్రం కూడా ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది రోజుల వరకు లార్వా దశ ఉంటుంది. అదేవిధంగా అది కోశ దశకు వెళ్ళి ఐదు నుంచి ఎనిమిది రోజుల లోపల రెక్కల పురుగు బయటికి రావడం జరుగుతుంది. దీన్ని నేచర్ ఆఫ్ డ్యామేజ్ చూసినట్లయితే మనకు పూర్తిగా తినేసి కంకి లోపలికి వెళ్ళి దాని పెంటికలంతా కూడా అది రంధ్రాలు పెట్టిన చోటంతా నింపడం జరుగుతుంది. శనగపచ్చ పురుగు నివారణ కూడా మనము స్పైనటెరామ్ అనేది పాయింట్ ఫైవ్ ఎంఎల్ లేదా నొవాల్యూరాన్ వన్ ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. తర్వాత మనకు ప్రధానంగా ఆశించేటువంటి పురుగు చూసుకున్నట్లయితే మనకి మొక్కజొన్నలో వచ్చేటువంటి పేనుబంక ఆకుల మొదల దగ్గర కూడా లోపలికి ఉండి మొక్కలోని రసాన్ని అంతా కూడా పీల్చడం జరుగుతుంది. దీన్ని సామాన్యంగా అక్షింతల పురుగులు కానీ సిర్ఫిడ్ ఫ్లైస్ అన్ని కూడా ఉండి అవే తినేస్తాయి. ఒకవేళ పరిస్థితి ఉధృతిగా ఉండి వాతావరణంలో తేమ శాతం తక్కువ, ఉష్ణోగ్రత ఎక్కువ ఉన్నప్పుడు దీని నివారణకు మనకి ఇమిడాక్లోపిడ్ పాయింట్ ఫోర్ ఎంఎల్ ఒక లీటర్ నీటికి లేదా డైమిథేట్ అనే మందు రెండు ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పేనుబంకను కూడా మనము జొన్న కానీ మొక్కజొన్న రెండు పైర్లలో కూడా మనం నివారించుకోవడానికి వీలుంటుంది. తర్వాత మనం మొక్కజొన్నలో చూసుకున్నట్లయితే తెగులు ఒక్కటే ఒక తెగులు ఎక్కువగా ఆశించి నష్టపరుస్తుంది, అది బ్యాక్టీరియా ఎండు తెగులు. ఈ బ్యాక్టీరియా ఆకుచార తెగులు లేదా ఎండు తెగులు అనేది వాతావరణంలో తేమ శాతం ఎక్కువ ఉన్నప్పుడు రావడం జరుగుతుంది. దాని నివారణకి హెగ్జాకొనజోల్ రెండు ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ఇందాక మనం తెలియజేయబడిన ఈ మొక్కజొన్న జొన్నలో ఉన్నటువంటి పురుగులు తెగులని సమగ్ర సస్యరక్షణ పద్ధతిలో పాటించినట్లయితే అన్ని పురుగులను తెగులను అధిగమించి మంచి దిగుబడి పొందగలరు. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి ఆర్బీకే ఛానల్ వారికి కృతజ్ఞతలు.